అంటే ఒక లక్ష్మీదేవిని కన్నా ఆ కూతురు అనే వ్యక్తి లేనప్పుడు, ఆ లక్ష్మి లేనప్పుడు, ఆ లక్ష్మి మా ఇంట్లో లేనప్పుడు మేము బతుకోవడం ఎందుకు అనుకుంటారు.
అవును.
సో అటువంటిది కూడా అంత ప్రేమను కలిగింది అనేది. అంటే ఆ ప్రేమని లక్ష్మితో పోల్చారు. లక్ష్మి అంటే ఆనందం అని అర్థం. ఐశ్వర్యంలో పట్టుబాటు, అష్టైశ్వర్యాలు ఉంటాయి కదా, పని మనిషి కూడా ఒక ఆనందం, పని మనిషి కూడా ఐశ్వర్యంలో ఒక ఐశ్వర్యం. అష్టైశ్వర్యాల్లో పని మనిషి ఒక ఐశ్వర్యం, కూతురు ఒక ఐశ్వర్యం, నగల ఐశ్వర్యం, భోజనం ఐశ్వర్యం, అలాగే మంచి నిద్ర ఐశ్వర్యం, అలాగే డబ్బు ఐశ్వర్యం.
ఒక ఐశ్వర్యం.
ధనం కూడా కావాలి. ఎప్పుడు కావాలి ధనం? సరే ఇప్పుడంటే నువ్వు 1000 రూపీస్ నోటు, 2000 నోట్స్ ఇప్పుడు చూస్తున్నారు మీరు, నో ప్రాబ్లం. సరే 500 నోటు చూస్తున్నారు. మరి 100 ఏళ్ల క్రితం మరి రూపాయలు లేవు కదా.
లేవు,
మరి కేవలం ధాన్యం ఇచ్చిపుచ్చుకోవడమే. వీడు వెన్నాళ్ళు ఇస్తే వాడు బియ్యం ఇచ్చేవాడు, వీడు రాగి నాణాలు ఇస్తే వాడు పప్పు ఇచ్చేవాడు. ఇలా వస్తు మార్పిడిగా ఉంది తప్ప నీకు ఎక్కడ కూడా లేదు. అంతకుముందు వెళ్ళండి, కేవలం ధాన్యం ఆలుగడ్డలు ఇస్తే టమాటా ఇస్తాడు, టమాటా ఇస్తే ఆలుగడ్డ ఇస్తాడు. నా పొలంలో టమాటాలు పండాయి, నీ పొలంలో ఆలుగడ్డలు పండాయి, ఆలుగడ్డల గంప ఇవ్వు, నువ్వు గంప తీసుకో. వస్తు మార్పిడి.